ఈ ఫస్ట్ రైము టూ టైమ్స్ చూసి చదువు, తర్వాత చూడకుండా చెప్పాలి, ఓకేనా? చదువు. అమ్మకు జై జై చదువు.
అమ్మకు జైలు, నాన్నకు జై జైలు, అమ్మకు జై జై, నాన్నకు జై జై, అత్తకి జై జై, నాన్నకు జై జై, అత్తకి జై.
ఇంగో. అమ్మకు జై జై, నాన్నకు జై జై, బంగారు భారత
అమ్మకు జై జై, నాన్నకు జై జై, బంగారు భారత భూమికి జై జై,
భూమికి జై జై, చదువులు నేర్పే
చదువులు నేర్పే గురువుకు జై జై, అన్నం పెట్టే రైతుకు జై జై.
నేర్పే గురువుకు జై జై, అన్నం పెట్టే రైతుకు జై జై.
అమ్మకు జై జై, నాన్నకు జై జై, బంగారు భారత భూమికి జై జై, చదువు నేర్పే గురువుకి జై జై, అన్నం పెట్టే రైతుకి జై జై.
సూపర్, వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ టైం.
నెక్స్ట్ దగ్గర.
ఇప్పుడు ఈ రైము. తారంగం తారంగం.
తారంగం తారంగం.
తాండవ కృష్ణ తారంగం.
రాధాకృష్ణ తారంగం.
వేణునాద తారంగం.
వేణునాద తారంగం.
వెన్న దొంగ తారంగం. తారంగం తారంగం.
తారంగం తారంగం తారాకృష్ణ తారంగం, వేణు తారంగం.
వేణునాద తారంగం.
వేణున తారంగం, వెంకటరమణ తారంగం.
ఉమ్.
వేణు వేణు
వెన్న దొంగ తారంగం.
వె- వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం.
వెరీ గుడ్. ఈసారి చూడకుండా చెప్పేయాలి, టూ టైమ్స్ చదువుకో.
తారంగం తారకృష్ణ తారంగం, వేణునున్న తారంగం, వెన్ వెన్ వె- వెంకటరమణ తారంగం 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 తారాకృష్ణ తారంగం, వేణున తారంగం, తారా తారంగం తారంగం తారాకృష్ణ తారంగం, వేణున తారంగం, వెంకటరమణ తారంగం, వెన్నెల దొంగ తారంగం.
చా.
చిన్ని కృష్ణ తారంగం. అమ్మ.
ఉండు ఉండు, ఉండు, ఒక నిమిషం.
అమ్మ, ఆరతి, ఆవు, ఆ ఆకు, ఇల్లు, ఇ- ఇల్ ఇ ఇటి ఇటిక ఇటిక.
ఇటుక.
ఇటుక, ఇ ఇలా, ఈగ, ఉడత, ఉ ఊట, ఉయ్యాల, ఊద.
వెరీ గుడ్. ఇది ఉట్టి.
రుష్ ఉట్టి, ఉడత, ఉట్టి.
ఉమ్.
ఉయ్యాల, ఉ- ఉడ్డ.
ఊడ.
ఊర, ఋషి, వృ- వృక్షం.
ఉమ్.
ఎలు ఎలుక.
ఉమ్.
ఎన్ ఎన్ ఎందం ఎద్దు ఏనుగు ఏతం ఎతం.
ఎద్దు. Very good.
Next I I Airavatam Airavatam ఐరా ఐరణి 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 ఐరేని ఒంటి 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 ఒంటె ఒంటె ఒదినం
Very good. ఐరేని. ఐరేని. ఒంటె. ఒడ్డానం.
ఉద్దానం ఓద ఓదనం ఔషధం ఔ ఔటి ఔతు అం అంగాది అంగడి.
ఔటు. అంగడి.
మీరు వెళ్ళారు కదా.
చెప్పు.
అం అందాలు అన్నెలు అం అం అంత పీరం
అందెలు. అంతఃపురం.
అంతంపురం
అంతఃపురం.
అంతంపురం దానిలో వచ్చింది.
చెప్పు.
నెక్స్ట్ కన్ను కప్పి కప్ప క ఖర్జూర
కప్ప. ఖర్జూరం.
ఖర్జూరం కరం. ఇది కూడా ఉంది. కప్ప ఖర్జూర ఖర్జూరం కరం కరిటి
గరిటె.
గరిటె గ గరిటె గ గట్టి గట్టి యార్ గరి
గడి. నేను కొంచెమే చెప్పు, మొత్తం చెప్పు. గడియారం.
గడియారం గంటిక గ గతం చక్ చక్కం విషం వేషం మిషం
వేషం. మేషం.
మేషం సంచి సజి సజ్జ హంస హం తాళం తాళం గ గంగాళం
సజ్జ. చదువు.
దశి.
ద్రాక్ష.
ద్రాక్ష.
ఉమ్.
చ చ చష టిమ్ నక్షత్ర.
నక్షత్రం.
నక్షత్రం.
సో ఫైనల్లీ పద్యాలు చెప్పడం అండ్ అక్షరాలు చెప్పడం అయితే కంప్లీట్ అయిపోయింది. పిక్చర్ చూసి అక్షరాలు అయితే బాగా చెప్పేస్తుంది. సో ఇంకా అక్కడ వరకు అయితే సిలబస్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ అయితే remain remaining grammar part and syllabus అయితే ఉందన్నమాట. సో ఇప్పుడైతే రిమైనింగ్ గ్రామర్ పార్ట్ అయితే చదివించాలి. ఇక్కడ నేను కెమెరా ఆన్ చేసి మాట్లాడడం స్టార్ట్ చేయగానే ఏమైంది అని చెప్పి సడన్గా అయితే వీళ్ళు నా వైపు చూడటం అయితే స్టార్ట్ చేశారు. సో ఇది ఈరోజు వీడియో అనమాట. Thanks for watching. Please do subscribe to Vikram Dharani Talks.